Hi friends, welcome to my YouTube channel Dharma's World. Friends, 10th class విద్యార్థులకు సంబంధించి ప్రస్తుతం పబ్లిక్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఇప్పటికే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయి. వాటికి సంబంధించినటువంటి కీస్తో సహా అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మ్యాథ్స్ ఎగ్జామ్ మరో 2 రోజులు జరగబోతోంది. దానికి సంబంధించి ఇంపార్టెంట్, ముఖ్యమైనటువంటి కంపల్సరీగా వచ్చేటువంటి ప్రశ్నలు, వాటికి సంబంధించిన మోడల్ పేపర్స్, అలాగే అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి కొన్ని పేపర్స్లోని ముఖ్యమైనటువంటి ఈ యొక్క ప్రశ్నలు అనేవి మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. తప్పనిసరిగా దీన్ని అందరికీ షేర్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇకపోతే పేపర్ చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇది ఒకసారి గమనించండి. మీరు వీలైతే వీటిని నోట్ చేసుకోండి. వీటి ఆన్సర్స్ కూడా నేను తర్వాత పంపిస్తాను. ముందు ఈ ప్రశ్నలు నోట్ చేసుకుని మీరు వాటి మీద సాధన చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూస్తే ఫస్ట్ సెక్షన్లో మనకి మీ అందరికీ తెలిసినట్లుగానే 1 మార్క్ క్వశ్చన్స్ ఉంటాయి. 1 మార్క్ క్వశ్చన్స్ 12 ఉంటాయి. ఈ 12 కూడా ఒక్కొక్క మార్కు చొప్పున మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ ప్రశ్న గమనించినట్లయితే స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇక్కడ స్టేట్మెంట్ ఏ ప్రకారం పై is irrational అనేది ఒక స్టేట్మెంట్. స్టేట్మెంట్ బి చూస్తే all non terminating and non repeating decimals are irrational అని చెప్పేసి ఇచ్చాడు. ఈ రెండు స్టేట్మెంట్స్లో ఏది కరెక్టు? రెండు కరెక్టా, రెండు తప్ప, లేకపోతే ఒకటి కరెక్టు ఇంకొకటి తప్ప, అట్లా ఇచ్చాడు. Both statements are true, only statement A is true, only statement B is true, both statements are false, ఇట్లా ఇచ్చాడు. కాబట్టి ఏది కరెక్టో మీరు దాన్ని మీరు ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ రెండో ప్రశ్న చూద్దాం మనం. రెండో ప్రశ్న చూస్తే ఇక్కడ మ్యాచింగ్ ఇచ్చాడు. రెండో ప్రశ్నలో మీకు మ్యాచింగ్ ఇవ్వడం జరిగింది. For a quadratic polynomial, for a quadratic polynomial గమనించండి ఒకసారి. For a quadratic polynomial 6x² minus 3 minus 7x ఇది ఇచ్చాడు. ఈ గ్రూప్ ఏలో అలాగే గ్రూప్ బిలో మీరు గమనించాలి. ఇక్కడ మ్యాచింగ్ ఉంది. నంబర్ ఆఫ్ జీరోస్ లేకపోతే sum of zeros, product of zeros ఇలా ఇచ్చాడు. అలాగే -1/2, అలాగే 2 7/6. వీటిలో ఏది కరెక్ట్? ఏ కరెక్టా, బి కరెక్టా, సి కరెక్టా అనేది మీకు ఆన్సర్ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇకపోతే ఇక్కడ మూడో ప్రశ్న చూడండి. మూడో ప్రశ్న గమనించినట్లయితే form a pair of linear equations for the given information అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దేనికి అంటే 6 apples and 5 mangoes together cost 270 rupees, whereas 5 apples and 3 mangoes together cost 190. దీనికి మీరు pair of linear equations for the given information అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ప్రశ్న చూడండి, నాలుగో ప్రశ్న. The common difference of the AP 3 1 -1 -3 and so is dash అని చెప్పేసి ఇచ్చాడు. దీనికి మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా మీరు నోట్ చేసుకోండి. ఫస్ట్ నోట్ చేసుకుని సాధన చేయడానికి ప్రయత్నం చేయండి. కంపల్సరీ క్వశ్చన్స్ ఇవి. వీటిల్లో నుంచి ఎక్కడికి దాటి వెళ్ళటానికి ఛాన్స్ అనేది చాలా రేర్గా ఉంది. కాబట్టి కంపల్సరీగా అందరూ ప్రాక్టీస్ చేయండి. ఇక ఐదో ప్రశ్న చూద్దాం.
If triangle ABC and triangle DEF are similar, if AB equal to 4 cm, DE equal to 6 cm, EF equal to 9 cm and FD equal to 12 cm, the perimeter of triangle ABC is dash centimeters అని చెప్పి అడిగాడు. నెక్స్ట్ ఇది నోట్ చేసుకోండి. నెక్స్ట్ సిక్స్త్ ప్రశ్న చూడండి. సిక్స్త్ చూస్తే draw diagram for the information given from a point on the ground, the angles of elevation of the bottom and top of the tower fixed at the top of a 20 meters high building are 45 degrees and 60 degrees respectively. Next seventh, ఈ సెవెంత్ ప్రశ్న చూస్తే how many tangents can a circle have from an external point? ఇది జనరల్ క్వశ్చన్. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ప్రశ్న 8, surface area of a top is the sum of curved surface areas of dash and dash. Surface area of a top is the sum of curved surface areas of dash and dash. Next ninth ప్రశ్న, the sum of the probabilities of all elementary events of an experiment is dash. Next ఇక్కడ చూడండి, the number of zeros of the adjacent graph is అని చెప్పి డాష్ ఇచ్చాడు. ఈ గ్రాఫ్ దీనికి సంబంధించి the number of zeros of the adjacent graph is dash. ఈ ప్రశ్నలన్నీ గుర్తుపెట్టుకోండి, రాసుకోండి, వీటికి సంబంధించిన ఆన్సర్లు మీరు వెరిఫై చేసుకోండి, అలాగే సాధన చేయండి. నెక్స్ట్ గ్రాఫ్ ఇంకోసారి చూసుకోండి. 10వ ప్రశ్న, the number of zeros of the adjacent graph is అని చెప్పేసి ఇచ్చాడు. ఓకే, నెక్స్ట్ 11th ప్రశ్న. ఈ 11th ప్రశ్న చూసినట్లయితే 2 tan 30 degrees by 1 plus tan square 30 degrees equal to అని చెప్పి అడిగాడు. ఇక్కడ మీరు ఆన్సర్లు కూడా చూసుకోండి. A sine 60 degrees, cos 60 degrees, tan 60 degrees, sine 30 degrees. ఇది ఒకసారి మీరు చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి 12th question, if 1/2 is a root of the equation x square plus kx minus 5/4 equal to 0, then the value of k is అని చెప్పేసి 1 మార్క్ క్వశ్చన్ ఇది. దీంతో 1 మార్క్ క్వశ్చన్స్ మనకు కంప్లీట్ అయిపోయాయి. 12 క్వశ్చన్స్ అయిపోయాయి. 12 క్వశ్చన్స్ 1 మార్క్ క్వశ్చన్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు సెక్షన్ 2, ఇక్కడ సెక్షన్ 2 చూడండి ఒకసారి. సెక్షన్ 2లో ఏమి ఇచ్చాడు అంటే మొత్తం 2 మార్కులు. ఇప్పుడు 1 మార్క్ అయిపోయినాయి, ఇప్పుడు 2 మార్కుల క్వశ్చన్ మొదలైనాయి. ఇక్కడ చూస్తే find the 13th question, find the volume of the sphere whose radius is 7 centimeters. Okay, next 14, draw a rough diagram for the quadratic polynomial ax square plus bx plus c and a not equal to 0 when a greater than 0. ఇది ఒకటి రాసుకోండి. Next 15th, find the value of k For the quadratic equation kx into x minus 2 plus 6 equal to 0 so that it has two equal roots. ఇది ఒకటి. నెక్స్ట్ 16th question చూసుకోండి. In the figure shown, if PQ by RS, prove that triangle POQ triangle SOR. ఈ పిక్చరు మీరు ఒకసారి గమనించండి. ఈ పిక్చర్ గమనించండి, దాని ప్రకారం మీరు ఇది చేసుకోండి. నెక్స్ట్ చూడండి 17th చూడండి. 17th ప్రశ్న నుంచి find the point on the x axis which is equidistant from the point 2 minus 5 and minus 2 and 9. Next 17th, 18th ప్రశ్న. If tan A plus B equal to root 3 and tan A minus B equal to 1 by root 3, 0, A plus B less than 90 degrees, A greater than B, find A and B అని చెప్పేసి అడిగాడు. ఒకసారి ఇది కూడా మీరు నోట్ చేసుకోండి, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ 19th, ఈ 19th చూడండి. A tower stands vertically on the ground from a point on the ground which is 15 meters away from the foot of the tower. The angle of elevation of the top of the tower is found to be 60 degrees. Find the height of the tower అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది ఒకటి. Next 20th question. In the figure, if TP and TQ are the two tangents to a circle which center O, that triangle POQ equal to 100 degrees. Find the triangle PTQ అని చెప్పేసి అడిగాడు. ఓకే, నెక్స్ట్ ఈ పిక్చర్ ఒకసారి మీరు వీలైతే డ్రా చేసుకోండి లేదా పరిశీలించండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి సెక్షన్ 3. ఇప్పుడు 4 మార్కుల క్వశ్చన్లు ఈ సెక్షన్ 3 మొత్తం కూడా. Question number 21. A piggy bank contains 150 50 paisa coins, 50 1 rupee coins, 22 2 rupee coins and 10 5 rupee coins. If it is equally likely that one of the coins will fall out when the bank is turned upside down, what is the probability that the coin will be a 50 paisa coin? Second, will not be a 5 rupee coin. ఈ రెండిట్లో ఏది కాకూడదు. ఓకే, నెక్స్ట్ చూడండి. Write formula to find the median of group data and explain its terms.
Next 23 చూడండి. A solid is in the shape of a cone standing on a hemisphere with both the radii being equal to 1 centimeter and the height of the cone is equal to its radius. Find the volume of the solid in terms of pi. In terms of pi. Next ప్రశ్న ఒకసారి నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. 24. ఫైండ్ నెక్స్ట్ చూడండి 24. Find two consecutive positive integers sum of whose squares is 365. Next prove that sin A plus cosec A square plus cos A plus sec A square equal to 7 plus tan square A plus cot square A. Next 26. If the sum of the first 14 terms of an AP is 1050 and its first term is 10, find the 20th term. Find the 20th term. Next 27. Question number 27 చూద్దాం. ఇందులో prove that the length of the tangents drawn from an external point to a circle are equal. ఇది ప్రూవ్ చేయాలి. Next 28th, observe the graph and answer the following questions అన్నాడు. క్వశ్చన్స్ ఏమి ఇచ్చాడు అంటే what is the shape of the graph, graph యొక్క shape, how many zeros it has, రెండు. మూడోది what are the zeros and how many times graph intersect x axis. Okay, next 29th question, section 4లోకి వచ్చాం మనం. సెక్షన్ 4 దీంట్లో 8 మార్కుల ప్రశ్నలు ఉంటాయి, 8 మార్కుల ప్రశ్నలు 5 ఉంటాయి. ఓకే, ఇందులో ఈ సెక్షన్లో 29th question చూద్దాము. ప్రూవ్ that √7 is irrational అన్నాడు. √7 is irrational అని ప్రూవ్ చేయాలి. నెక్స్ట్ లేదండి, అది కాకపోతే ఇక్కడ ఆప్షన్ ఉంది, చాయిస్ కూడా ఉంది. If a line intersect sides AB and AC of triangle ABC at D and E respectively and is parallel to BC, prove that AD by DB equal to AE by EC. Okay, next 30th question. If the points A 6 1, B 8 2, C 9 4 and D P 3 are the vertices of a parallelogram taken in order, find the value of P. లేదంటే అది కాకపోతే ఇంకో ప్రశ్న. ఇదేంటిది, ఏం ప్రశ్న అంటే in a circle of a radius 21 centimeters an arc subtends an angle of 60 degrees at the center. Find the length of the arc, area of the sector formed by the arc, area of the segment formed by the corresponding chord. Next 31, 31వ ప్రశ్న. Two dice are thrown at the same time.
Write all possible outcomes. What is the probability that sum of two numbers appearing on the top of the dice is A 6, B 14, ఆ రెండు నెంబర్లు. నెక్స్ట్ దీంట్లో ఇంకోటి, find the probability of same number on both dice అని చెప్పేసి అన్నాడు. ఇది కాకపోతే ఇంకో ప్రశ్న 31లోనే మరొక ప్రశ్న మనకి చాయిస్ ఉంది కదా. A tree breaks due to storm and the broken part bends so that the top of the tree touches the ground, making an angle of 30 degrees with it. The distance between the foot of the tree to the point where the top touches the ground is 8 centimeters, 8 meters, sorry, 8 meters. Find the height of the tree before it fell down. Okay, next రాసుకోండి మీరు ఇవన్నీ, కావాలంటే వీడియో స్లో చేసుకుని రాసుకోండి తర్వాత. నెక్స్ట్ దీంట్లో 32వ ప్రశ్న చూసినట్లయితే 32లో A, the table below shows the daily expenditure on food of 25 households in a locality. ఒక లొకాలిటీలో 25 కుటుంబాలు ఖర్చు పెట్టండి, ఫుడ్ మీద ఖర్చు పెట్టండి, ఎక్స్పెండిచర్ ఇవ్వడం జరిగింది. డైలీ ఎక్స్పెండిచర్ ఏమిచ్చాడు? డైలీ ఎక్స్పెండిచర్ 100 to 150, ఇంత ఖర్చు 4 ఇంచుమించు 4 కుటుంబాలు, 150 నుంచి 200 5 కుటుంబాలు, 200 నుంచి 250 12 కుటుంబాలు, 250 నుంచి 300 2 కుటుంబాలు, 300 నుంచి 200 350 2 కుటుంబాలు, ఇలా ఇచ్చాడు. ఫైండ్ the mean అన్నాడు. Find the mean daily expenditure on food by step deviation method. By step deviation method, ఈ మెథడ్లో దాన్ని కనుగొమంటున్నాడు, మీన్ కనుగొమంటున్నాడు. నెక్స్ట్ దీంట్లో బి 32 బి ఏమిచ్చాడు అంటే, if the sum of first n terms of an AP is 4n minus n square. ఒకటి. రెండోది దీంట్లో ఒకటి ఏంటి అంటే, what is the first term, second what is the sum of the first two terms, third what is the second term, నాలుగు find the third, 10th and nth term. ఇవి కనుగొనమంటున్నాడు. Next 33, draw the graph of the equations x minus y plus 1 equal to 0 and 3x plus 2y minus 12 equal to 0. Determine the coordinates of the vertices of the triangle formed by these lines and the <clears throat> x-axis and shade the triangular region.
ఇది ఇచ్చాడు. నెక్స్ట్ 33B last ప్రశ్న అన్నమాట ఇది. 33B ఏమి ఇచ్చాడు అంటే form a pair of linear equations and find the solution by elimination method. Elimination మెథడ్లో కనుగొనమంటున్నాడు solution. Meena went to a bank to withdraw 2000 rupees. She asked the cashier to give her 50 rupees and 100 rupee notes only. Meena got 25 notes in all. Find how many notes of 50 and 100 she received. ఇది క్వశ్చన్ అయిపోయింది. దీంతో మనకి ఇది ఖచ్చితంగా అందరికి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దీనికి కావాల్సినటువంటి సొల్యూషన్స్ కానీ లేకపోతే మిగిలిన పేపర్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కానీ మరలా నెక్స్ట్ వీడియోలో నేను పంపిస్తాను. Thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.